ఇన్ని లక్షలు పెట్టుకొని కూడా గ్యారంటీ చెప్పలేమంటే ఇంత పెద్ద చేసిన బాబుని ఎట్లా అని ఇక బాధతో ఏడ్చుకుంటూ వచ్చేసినాం.
త్రీ సర్జరీస్ వన్ టైం చేయాలన్నారు. అంటే త్రీ త్రీ అవర్స్ ఒక్కొక్క సర్జరీకి పడుతుంది, నైన్ అవర్స్ ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మరి మేమైతే గ్యారంటీ చెప్పలేము, మీరు ఓకే అంటే మేము చేస్తాము అని.
మా
ఇప్పుడు నీ హెల్త్ ఎట్లుందమ్మా?
ఇప్పుడు యూరిన్ ఆపుకుంటే ఇక్కడ పెయిన్ వస్తుంది.
ఆపరేషన్కి
సార్ చెప్పిన ప్రకారం అయితే టెన్ ల్యాక్స్ వరకు only only for operation, bed charges medicine కాకుండానే టెన్ ల్యాక్స్ అవుతాయి అన్నానికి ఇక మళ్ళీ ఇక్కడ వచ్చినాం.
ten lakhs operation ten lakhs.
అది కూడా గ్యారంటీ ఇవ్వలేరు అన్నట్లు వాళ్ళు.
తీసుకో పట్టుకో.
సో బాబుకు మా వల్ల అయినంత హెల్ప్ మేము చేసినాము. సో ఓకేనా? బాబు వాళ్ళ ఎన్సీసీ సార్ మాకు మా టీంకి కాంటాక్ట్ అయ్యిండు. సో అందుకే మేము వచ్చినాము. ఒకవేళ మీకు ఏదన్నా హెల్ప్ కావాలంటే మా చిన్న మాలాగా ఒక చిన్న చిన్న హెల్ప్స్ ఏమైనా కావాలంటే కింద కాంటాక్ట్ ఉంటుంది. ఏంటంటే అంటే మీ బాబుకి ఇప్పుడు పరిస్థితి ఏంది?
కిడ్నీ ప్రాబ్లం అన్నారు మేడం. ఫస్ట్ అక్కడ చూపిస్తే బబుల్స్ వచ్చినాయి కిడ్నీకి, స్కానింగ్ తీయండి అంటే క్యా తీసినాం స్కానింగ్. తీసిన తర్వాత బబుల్స్ వచ్చినాయి కిడ్నీకి, మిషన్ పెట్టి తీస్తారు, గాంధీకి వెళ్ళండి అన్నారు. గాంధీకి వెళ్ళాలంటే లేట్ అవుతుంది, బాబుకి ఎఫెక్ట్ అవుతుందని మేము గాంధీకి వెళ్ళకుండా అపోలో అక్కడ వెళ్ళినాం. అక్కడ వెళ్తే ఆరు లక్షలు ఏడు లక్షల దాకా అవుతాయి అంటని చెప్పారు. చెప్తే సరేలే అయినా పర్వాలేదు చేపిద్దామని ఎట్లో ఒక దగ్గర తెచ్చి చేపించినాం. మొత్తం స్కానింగ్ మొత్తం తీపించుకొచ్చినాం. తీపించుకొచ్చిన తర్వాత లాస్ట్లో మూడు ఆపరేషన్ చేయాలి, చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది, ఏమో చెప్పలేము, అంత గ్యారంటీ చెప్పలేము అని అన్నాడు డాక్టర్. అంటే ఇంకా భయం వేసి వచ్చేసింది మేడం. ఇట్లా చెప్పలేము అంటే గ్యారంటీ ఇన్ని లక్షలు పెట్టుకొని కూడా గ్యారంటీ చెప్పలేము అంటే ఇంత పెద్ద చేసిన బాబుని ఎట్లా అని ఇక బాధతో ఏడ్చుకుంటూ వచ్చేసినాం. వచ్చేస్తే హై స్కూల్ దగ్గర బాబు బుక్కులు ఉండే తీసుకురానికి వెళ్తే అక్కడ మేడం చెప్పింది, ప్రిన్సిపాల్ మేడం, వెళ్ళండి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, మాకు అక్కడ తెలిసిన ఆమె ఉంటుంది, రిపోర్ట్లు చూపెట్టండి అని రిపోర్ట్లు చూపించినాం. రిపోర్ట్లు చూపించిన తర్వాత గాంధీకి వెళ్ళండి, గాంధీకి వెళ్తే మీకు అక్కడ ఉన్నాయి మొత్తం ట్రీట్మెంట్ జరుగుతుంటుంది, మీకు అక్కడ చేస్తారు ఆపరేషను అంటని చెప్పిండు. అక్కడ డాక్టర్ ఏం చెప్పిండు, మీకు ప్రమాదం ఉంది ఆ బాబుకు అని భయంకరంగా చెప్పంగానే ఇక్కడ వచ్చేసినాం మేడం. వచ్చి ఈరోజుకు ఇంకా చేయలేదు మేడం.
ఇప్పుడు బాబుకు ఓకేనా? ఇంకా చేయలేరు?
చేయలేదు మేడం.
ఎందుకు?
అంటే రిపోర్ట్స్ మళ్ళీ ఇంకా వేరే రిపోర్ట్స్ కూడా తీపిస్తున్నారు మేడం.
అర్థం కాదు అంకుల్.
అక్కడ నుండి వచ్చాము. ఇక్కడ వచ్చినాక వీళ్ళు కూడా మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం అని మళ్ళీ స్కానింగ్ తీపిచ్చారు అన్నట్లు. మళ్ళీ తీపి తీస్తూనే ఉన్నాము. నిన్నటికి అయిపోయినాయి. యాక్చువల్గా హాలిడే కాబట్టి రేపు ఇంకొకటి ఉందంట టెస్ట్. అది టెస్ట్ చేశాక మంగళవారం ఆర్ బుధవారము ఆపరేషన్ చేస్తామన్నారు.
మీకు మొత్తం ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుంది అమౌంట్?
అంటే ఇప్పుడు వరకు అయితే మేడం బయట స్కానింగ్లు కానీ ఇంతకుముందు ఆ ప్రైవేట్లో చూపించిన వరకు అయితే ట్వంటీ టూ థౌజండ్ వరకు అయింది.
ట్వంటీ టూ థౌజండ్ ఆపరేషన్కి
థౌజండ్ వరకు అయింది. సార్ చెప్పిన ప్రకారం అయితే టెన్ ల్యాక్స్ వరకు only only for operation, bed charges medicine కాకుండానే టెన్ ల్యాక్స్ అవుతాయి అన్నానికి ఇక మళ్ళీ ఇక్కడ వచ్చినాం.
ten lakhs operation ten lakhs.
అది కూడా గ్యారంటీ ఇవ్వలేదు అన్నట్లు వాళ్ళు. త్రీ సర్జరీస్ వన్ టైం చేయాలన్నారు. అంటే త్రీ త్రీ అవర్స్ ఒక్కొక్క సర్జరీకి పడుతుంది, నైన్ అవర్స్ ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మరి మేమైతే గ్యారంటీ చెప్పలేము, మీరు ఓకే అంటే మేము చేస్తాము అని. మాకు అంత డబ్బు పెట్టినా అక్కడ వాళ్ళు గ్యారంటీ అని చెప్పట్లేదు కాబట్టి అని ఇక్కడికి వచ్చాము అన్నట్లు. ఇక్కడికి వచ్చాక సార్ వాళ్ళు అన్ని టెస్టులు చేసి యాక్చువల్గా అయితే ఒక కిడ్నీ లెఫ్ట్ సైడ్ అయితే మొత్తం వర్క్ లేదన్నట్లు, అదైతే తీసేయాలని అడిగారు. ఇక వర్క్ చేయనప్పుడు ఏం చేస్తాం, తీసేయను అన్నాం. ఇంకోటి ఏంటంటే యూరిన్ రివర్స్ కొడుతుంది.
యూరిన్
యూరిన్ రివర్స్ కొట్టడం వల్లనే ఇప్పుడు అది చెడిపోయింది అన్నట్లు. వన్ ఇయర్ అయిపోయిందట అది చెడిపోయి.
ఓకే.
యాక్చువల్గా ఆ యూరిన్ కూడా రివర్స్ కొట్టకుండా దాన్ని ఫస్ట్ ఆపరేషన్ చేసి నెక్స్ట్ కిడ్నీ తీసేస్తాము. రెండు మంగళవారం రోజు ఆరు మంగళవారం ఆరు బుధవారం త్రీ డేస్లో
ఇప్పుడు ఎప్పుడు అంటారు ఆపరేషన్? ఈ మంగళవారం అంటే త్రీ డేస్ ఉంది ఇంకా.
అంటే అప్పుడు
ఆపరేషన్
ఈరోజు సండే కదా మేడం, ఎల్లుండి.
ఆపరేషన్ మా
ఇప్పుడు నీ హెల్త్ ఎట్లుందమ్మా?
ఇప్పుడు యూరిన్ ఆపుకుంటే ఇక్కడ పెయిన్ వస్తుంది అక్క.
నీ బ్యాక్ సైడా?
బ్యాక్ సైడ్ కిడ్నీ దగ్గర.
యూరిన్ ఎందుకు ఆపుకుంటున్నావు?
అంటే
అంటే రా మొత్తం రావట్లేదు మేడం, అదే కదా ప్రాబ్లం.
జల్లుగా
అది
మొత్తం రావట్లేదు
రావట్లేదు,
హండ్రెడ్
బయటికి.
రావట్లేదు.
పర్సెంట్లో థర్టీ పర్సెంటే బయటకు వస్తుంది, ఎయిటీ పర్సెంట్ ఉండి అది రివర్స్ వెళ్ళిపోయి కొడుతుంది. మళ్ళీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి యూరిన్ వస్తుంది అన్నట్లు ఆయనకు.
అరే
అది అది మొత్తం ఖాళీ కావట్లేదు అన్నట్లు.
అట్లే బాధ ఎక్కువ అయిపోతుంది.
ఓకే
బ్లాడరు బ్లాడర్లోకి వెళ్ళి మొత్తం రివర్స్ పోతుంది, అది ప్రాబ్లం అన్నట్లు.
ఓకే. ఇప్పుడు నీకు యూరిన్ ప్రాబ్లం, యూరిన్ ఆపుకుంటే పెయిన్ వస్తుంది. ఇంకా ఇప్పుడు హెల్త్ ఎట్లుంది? ఏ క్లాస్ నువ్వు?
ఇప్పుడు మా Eighth class madam, Kanya Gurukula high school.
Eighth class. ఏ school? Kanya school. Okay. ఇప్పుడు నీ హెల్త్ ఎట్లుంది?
ఇప్పుడు మంచిగానే ఉంది.
మంచిగా ఉంది. మంగళవారం ఆపరేషనా?
అది ఏదో పంపిస్తా లైట్ మత్తు ఇచ్చి లైట్ పంపిస్తున్నారు మేడం. పంపించిన తర్వాత
మండే రేపు ఒక టెస్ట్ ఉందన్నమాట. అంటే యాక్చువల్గా బ్లాడర్లో ఏమన్నా కొవ్వు వచ్చిందా ఏదన్నా తట్ అంటే అది యూరిన్ రాకపోవడానికి కారణం ఏంది అది మేము కనుక్కొని దాని ప్రకారం ప్రాసెస్ ప్రకారం చేయాలి.
పం
రేపు అది చేసి ఎల్లుండి లేకుంటే బుధవారం రోజు ఆపరేషన్ చేసి రెండు చేస్తాము.
ఓకే ఓకే. ఇప్పుడైతే ఓకే కదన్న? ఇప్పుడు ఓకే.
బాబు అయితే ఓకే,
ఇప్పుడు ఓకే కదన్న?
ట్రీట్మెంట్ ఇస్తున్నారు మేడం.
ఇప్పుడు.
ట్రీట్మెంట్ ఇస్తారు, అవుతున్నాయి.
ఇస్తున్నారు. అవుతుంది.
హాస్పిటల్ మంచిగా చూస్తురా?
మంచిగా
మంచిగా
మంచిగానే
చూస్తున్నారు.
చూస్తున్నారు.
ఏమైనా పెయిన్ వచ్చిందంటే కూడా రాత్రిపూట కూడా వచ్చి పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్స్ కానీ అన్నీ.
చూసుకుంటారు మేడం, ట్రీట్మెంట్ ఇస్తారు.
మీ బాబు ఇక్కడ, మీరు ఎక్కడ ఉంటారు?
నేను ఇక్కడనే ఉంటాను.
ఇక్కడనే ఉంటున్నాం మేడం.
ఇక్కడనే ఉంటారు.
ఇక్కడనే ఉంటున్నాం ఉండలేదు.
నువ్వు ఒక్కటే బాబా, ఇంకో పిల్లలు ఉన్నారా మీకు?
కూతురు ఉంది మేడం.
పాప ఉంది.
పాప ఉంది. పాప ఏజ్ ఎంత?
పాప డిగ్రీ అయిపోయిందమ్మా.
డిగ్రీ అయిపోయింది పెద్ద పాప.
ఈ సంవత్సరమే అయిపోయింది మేడం.
పెద్ద
ఎక్కడ ఉంటారు మీరు?
ఎస్ఆర్ నగర్ బీకే కూడా దగ్గర
ఎస్ఆర్ నగర్.
వాచ్మెన్గా ఉంటాం మేడం.
వాచ్మెన్ లాగా ఉంటారు. మీరేం చేస్తారన్న?
ఆటో
ఆటో
నేను ఆటో డ్రైవర్.
నడుపు
Auto driver. ఎలాంటి ప్రాపర్టీలు ఏం లేవు.
ఈ ఊర్లో అయితే ఏం లేదమ్మా, భూమి కానీ అవన్నీ అయితే ఏం లేదు. ఇక్కడ వచ్చేసి కూడా దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అయిపోయింది.
ఆటో
అక్కడనే వాచ్మెన్గానే చేసుకుంటూ ఉంటున్నాం అన్నట్లు. అంటే ఇళ్ళల్లో పని చేసుకుంటున్నాము.
ఇంట్లో పని చేస్తాం, వాచ్మెన్ చేస్తాం,
ఎంత వస్తుందన్న ఆటో డ్రైవర్?
ఆటో అంటే ఇప్పుడు ప్రస్తుతం అంతకుముందు బాగానే వస్తున్నాయమ్మా. ఈ బస్సులు అన్నీ ఇది అయిపోయినప్పటి నుండి రోజు వెయ్యి పన్నెండు వందలు అట్లా, ఎంత అంటే అంత చెప్పలేము అన్నట్లు.
మీరు ఇంట్లో పని చేస్తారా అంత?
ఇండ్లలో పని చేస్తాము.
ఓకే ఓకే. సో చూసారు కదా, మాకు తోచినంత హెల్ప్ అయితే మేము చేస్తున్నాము. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ డీటెయిల్స్ అన్నీ కింద పెడతాము. ఒకవేళ ఎవరికన్నా వీళ్ళకి వచ్చి ఏమైనా హెల్ప్ చేయాలంటే ప్లీజ్ కాంటాక్ట్. బాబు వాళ్ళ ఎన్సీసీ సార్ మాకు మా టీంకి కాంటాక్ట్ అయ్యిండు. సో అందుకే మేము వచ్చినాము. ఒకవేళ మీకు ఏదన్నా హెల్ప్ కావాలంటే మా చిన్న మాలాగా ఒక చిన్న చిన్న హెల్ప్స్ ఏమైనా కావాలంటే కింద కాంటాక్ట్ ఉంటుంది. అన్న వాళ్ళకి ఏది హెల్ప్ చేయాలన్న డీటెయిల్స్ మొత్తం కింద పెడతా. ఒకవేళ మీకు తోచినంత హెల్ప్ చేస్తే చాలు, ఓకేనా? సో
తీసుకో పట్టుకో.
సో బాబుకు మా వల్ల అయినంత హెల్ప్ మేము చేసినాము. సో ఓకేనా? సో మా వల్ల అయినంత హెల్ప్ అయితే మేము చేసినాం గైస్. ఒకవే ఒకవేళ మీరు ఎవరన్నా హెల్ప్ చేయాలనుకుంటే ప్లీజ్ కాంటాక్ట్.